ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది జీవితంలో వివాహం కాలేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. లేదంటే వివాహ గడియలు రాకపోవచ్చు, లేదంటే ఇంకా ఇతర కారణాలు, గ్రహాలు అనుకూలించకపోవచ్చు, సంబంధాలు కుదరకపోవచ్చు, లేదంటే కోరుకున్న వ్యక్తిని చేసుకోలేకపోవచ్చు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ మన జీవితంలో వివాహం గురించి ఉంటాయి. అయితే ఈ వీడియోలో కోరుకున్న వ్యక్తితో కానీ మీకు పెళ్ళి జరగాలంటే ఏం చేస్తే తప్పకుండా మీకు ఆ వ్యక్తితో వివాహం జరుగుతుంది, అది వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్లో విజిట్ చేస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you thank you for watching. కోరుకున్న వ్యక్తితో పెళ్ళి జరగాలంటే వివాహం కాని వారు తమకి ఇష్టమైన వ్యక్తి లేదా వారు ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని చాలామంది భావిస్తారు. ఈ విధంగా కోరుకునేవారు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఇరవై ఏడు రోజుల పాటు పఠించడం వల్ల తప్పకుండా కోరుకున్న వ్యక్తితో వివాహం జరుగుతుంది. ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరులను భావిస్తారు. అయితే ఈ మంత్రం సాక్షాత్తు ఆ పార్వతీదేవికి సంబంధించినది. మనస్ఫూర్తితో భక్తిభావంతో పార్వతీదేవిని పూజించి ఈ మంత్రం చదవటం వల్ల తప్పకుండా కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడు. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఏకాగ్రతతో ఈ మంత్రం చదవడం వల్ల ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కూడా కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరడమే కాకుండా వారి వివాహంలో ఏర్పడిన అడ్డంకులు, దోషాలు కూడా తొలగిపోయి సవ్యంగా వివాహం జరుగుతుంది. హే గౌరీ శంకరారాధ్యాంగి యథాత్వం శంకర ప్రియ తమామం కురు కళ్యాణి కాంత కాంతం సుదుర్లభం అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఇరవై ఏడు రోజుల పాటు తప్పకుండా చదవటం వల్ల అనుకున్న కోరికలు నెరవేరి వివాహం జరుగుతుంది. పార్వతి మంత్రాన్ని చదవటానికి ఏదైనా మంచి రోజు లేదా మంగళవారం ప్రారంభించాలి. ఉదయం స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో పార్వతీదేవిని పూజ చేసి ధూప దీపాలను వెలిగించి అమ్మవారి మంత్రం చదవడం ప్రారంభించాలి. ఇరవై ఏడు రోజుల పాటు ఇదే విధంగా గౌరీమాతకు పూజ చేసి చివరి రోజు వివాహం కాని ఏడుగురు పిల్లలను ఇంటికి పిలిచి వారికి అన్నదానం చేయాలి. ఈ విధంగా ఆ ఏడుగురికి తాంబూలంతో పాటు బహుమతులు ఇచ్చి పంపాలి. ఈ విధంగా నియమ నిష్టలతో ఇరవై ఏడు రోజుల పాటు క్రమం తప్పకుండా గౌరీదేవికి పూజ చేయటం వల్ల తప్పకుండా కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడు. వివాహంలో ఆటంకాలు ఉన్నా తొలగిపోయి వివాహం సవ్యంగా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రయత్నం ఎవరైతే కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలని అనుకుంటున్నారో తప్పకుండా ప్రయత్నించండి నియమ నిష్టలతో. Thank you thank you for watching.